నమస్తే, నా పేరు krishnamraju Vvr. Janasena అధినేత Pawan Kalyan పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలాగా మారింది. చంద్రబాబు నాయుడు గారి ఉచ్చులో ఆయన చిక్కుకొని విలవిల్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి బ్యాక్ స్టాబింగ్కి, అంటే వెన్నుపోటుకు మరో రాజకీయ పార్టీ నేత లోనయ్యారు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ రాజకీయ వ్యూహాల గురించి ఆబాల గోపాలానికి అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా కొంతమంది అమాయకంగా ఆయనతో పొత్తు పెట్టుకొని వంచనకు గురయ్యి ఆ తర్వాత విచారిస్తూ ఉంటారు. అటువంటి వారి జాబితాలో తాజాగా Pawan Kalyan గారు కూడా చేరారేమో అనిపిస్తోంది. నిజానికి ఏమిటంటే Pawan Kalyan గారు అన్కండిషనల్గా చాలా ఉద్రేకపూర్వకంగా ఆయన ఒక నిర్ణయం తీసుకొని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కలుసుకొని ఆయనకు మద్దతు ప్రకటించారు. నిజానికి ఆ మద్దతు అనేది అప్పట్లోనే లోకేష్కి ఇష్టం లేదనే వార్తలు కూడా వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పొత్తు అనేది మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటే బాగుండేది. కానీ ఈ పొత్తు కుదిరిన తర్వాత లోకేష్ గారు చాలా వ్యూహాత్మకంగా వచ్చే ఎన్నికల తర్వాత మా ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారే అని చెప్పడం, ఆ తర్వాత Pawan Kalyan గారికి కనీసం ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారా అంటే అది మా పార్టీ పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి చెప్పడం, ఇది జనసేన అధినేతకే కాదండి, జన సైనికులకు కూడా చాలా ఆగ్రహాన్ని తెప్పించే ప్రకటనలు. ఈ ఆగ్రహాన్ని కూడా వారు దిగమింగుకొని ఈ పొత్తుతో మనం ముందుకు వెళదామని చెప్పి వాళ్ళు ఆశించినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ వారు అందుకు బదులుగా, అంటే వీరితో కలిసి పోటీ చేసే ఉద్దేశం లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. దాంట్లో భాగంగానే లోకేష్ గారి ప్రకటన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు స్థానాలకు తన అభ్యర్థులను ప్రకటించటం, దీనివల్ల ఏమైందంటే జనసేనలోని కార్యకర్తల్లో అసంతృప్తి మరింత పెరిగి ఆగ్రహంగా మారటంతో Pawan Kalyan గారు వారి ఆగ్రహాన్ని చల్లార్చడానికి వారికి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. నిజానికి తప్పు చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. కానీ క్షమాపణ చెప్పింది ఎవరు? పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి మరీ ఇంత అధ్వానంగా తయారవుతుందని చెప్పి ఆ పార్టీ నాయకులు కూడా ఊహించలేదు. నిజానికి కాపులకు రాజ్యాధికారం కావాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్కే నిజానికి అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నట్టుగా కనిపించడం లేదు. మనం ఇంకా చాలా ఎదగాలి, మనకి ఇంకా సీట్లు ఇంకా మనం గెలుచుకోవాలి అని చెప్పి అంటారు. కానీ ఆయన పొత్తులో పొత్తులో ఉన్నప్పుడు కనీసం అంటే మూడింట ఒక వంతు స్థానాల్లో పోటీ చేయాలి అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఒక రెండేళ్ళు ఎంతో ఆయన కూడా ముఖ్యమంత్రిని చేస్తే బాగుంటుందనేది జన సైనికులు, కాపు వర్గాల యొక్క ఆశ. తప్పేం లేదు దాంట్లో. అది పొత్తులో పొత్తులో ఒప్పందం కుదిరితే అట్లా చేయొచ్చు. కానీ దానికి కూడా తెలుగుదేశం పార్టీ వారు ఏమాత్రం అంగీకరించడం లేదు. నువ్వు ఉంటే ఉండు, పోతే పో అని చెప్పకనే చెబుతూ పొమ్మనలేక పొగబెడుతున్నట్టుగా లోకేష్తో రెండు ప్రకటన చేయించడం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారే కనీసం సంప్రదింపులు, పవన్తో సంప్రదింపులు కూడా చేయకుండా రెండు స్థానాలకు అభ్యర్థులు ప్రకటించడంతో గత్యంతరం లేని స్థితిలో పవన్ కళ్యాణ్ గారు కూడా తమ పార్టీ తరఫున రెండు నియోజకవర్గాలు మా పార్టీ వాళ్ళు పోటీ చేస్తారు అక్కడ అని చెప్పి ఆయన కూడా ప్రకటించవలసి వచ్చింది. అంటే ఆ పొత్తు అనేది ఒక అపవిత్ర కలయికగా, బీటలు వారుతున్న పొత్తుగా మారిందండంలో సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర చూస్తే ఎవరైనా కానీ ఆయనతో పొత్తు పెట్టుకోవడానికి చాలా సంకోచిస్తారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా ఆయనతో పొత్తుకి ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చరిత్రను ఒకసారి మనం అధ్యయనం చేస్తే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఒకటి, ఆ తర్వాత ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరించారు, ఆయన వేరే పార్టీ పెట్టుకున్నారు. అంటే అక్కడితో ఒక చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఆయనతో క్లోజ్ అయిపోయినట్టు భావించాలి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక తెలుగుదేశం పార్టీ ఏర్పడింది. అది ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే, మంచిదే. అయితే ఎన్టీ రామారావు గారి హయాం వరకు కూడా ఇలా మిత్రపక్షాలతో పొత్తు పెట్టుకున్నప్పుడు వారి విజయానికి ఎన్టీ రామారావు గారు చాలా నిజాయితీగా పనిచేశారు. వారి విజయమే తన విజయం అని చెప్పి భావించేవారు. ఫలితంగా ఏమైందంటే ఆ రోజుల్లో మిత్రపక్షాలకు చెందిన అభ్యర్థులు కూడా అత్యధిక సంఖ్యలో గెలు గెలుపొందేవారు. ఎన్టీ రామారావు గారి హయాంలో దాదాపు ఎనభై మంది మిత్రపక్షాలకు చెందిన అభ్యర్థులను ఆయన గెలిపించుకోగలిగారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎనభై ఐదు ఎలక్షన్స్లో సంజయ్ విచార మంచ్, అసలు ఆ పార్టీ మేనకా గాంధీ గారిది, ఎక్కడో నార్త్లో ఉండే పార్టీ, ఆ పార్టీకి చెందిన ఇద్దరు అభ్యర్థులను కూడా చంద్ర ఎన్టీ రామారావు గారు గెలిపించుకోగలిగారు. అదే సంవత్సరంలో బీజేపీకి చెందిన ఎనిమిది మందిని, కమ్యూనిస్టులకు చెందిన ఇరవై రెండు మందిని ఎన్టీ రామారావు గెలిపించుకున్నారు. ఎనభై తొమ్మిదిలో పద్నాలుగు మంది కమ్యూనిస్టుల్ని, ఐదుగురు బీజేపీ, జనతాదళ్ నుంచి ఒకరిని కూడా ఎన్టీ రామారావు గారు గెలిపించుకోగలిగారు. తొంభై నాలుగులో ముప్పై నాలుగు మంది కమ్యూనిస్టులను గెలిపించుకోగలిగారు. ఇదంతా కూడా ఎన్టీ రామారావు గారి నిజాయితీకి నిదర్శనం. వారికి సీట్లు ఇచ్చినట్టే ఇచ్చి వారిని ఓడించే ప్రయత్నం ఆయన ఎప్పుడు చేయలేదు. ఆ తర్వాత పరిస్థితులు భిన్నంగా మారినాయి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఏ పార్టీ పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీ అపారంగా నష్టపోయింది. ఆ తర్వాత తన ఉనికినే కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారితో మేము పొత్తు పెట్టుకుని చాలా తప్పు చేశామని చెప్పి కమ్యూనిస్టులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా పలుమార్లు వాపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక రకంగా చెప్పాలంటే కేవలం ముప్పై మంది మాత్రమే మిత్రపక్షాల వారికి వారికి చెందిన వారు గెలిచారు పొత్తు పొత్తు పొత్తులో భాగంగా. అది తొంభై తొమ్మిదిలో బీజేపీ పది మంది, రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి ఇద్దరు, రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ నుంచి పది, లెఫ్ట్ నుంచి ఐదు, రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి మూడు, వీరు మాత్రమే గెలుపొందారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న పెద్ద అభియోగం ఏమిటంటే తన మిత్రపక్షాల వారికి సీట్లు ఇస్తున్నట్టే ఇచ్చి దానికి ముందే తన వారిని ఆ మిత్రపక్షాల్లో చేర్చడం, వారి విజయానికి కృషి చేయటం, ఆ తర్వాత మిత్రపక్షాల వారు ప్రతిపాదించే అభ్యర్థుల ఓటమికి పరోక్షంగా కృషి చేయటం, ఫలితంగా వారు ఓడిపోవటం అనేవి జరుగుతూ వస్తున్నాయి అన్నది ఆయా మిత్రపక్షాల వారి అభియోగాలు. అది అవాస్తవమా అంటే వాస్తవమే అని చెప్పడానికి తాజా ఉదాహరణ ఈ జనసేన తెలుగుదేశం పార్టీ వారి కలయిక. ఈ పొత్తు ఇంకా పటిష్టపడలేదు, ఇంకా ముందుకు కూడా వెళ్ళలేదు. పొత్తు అయితే కుదుర్చుకున్నారు, ఇంకా చాలా చేయాల్సింది ఉంది. కానీ చాలా తొందరగానే చంద్రబాబు నాయుడు గారు తన అభ్యర్థులు ప్రకటించేశారు. అలాగే లోకేష్ గారు ముఖ్యమంత్రి ఎవరో నిర్ణయం చేశారు. ఇంకా అప్పుడు ఆ పొత్తుకి అర్థమేముంటుంది? కాబట్టి ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే Pawan Kalyan గారు కూడా చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటుకు గురయ్యారు. చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటుకు గురైన వారి జాబితాలో Pawan Kalyan గారు కూడా చేరారు అని భావించాల్సి వస్తోంది. ఇప్పటికైనా కానీ Pawan Kalyan గారు కళ్ళు తెరిచి వాస్తవాన్ని గ్రహించి రాజకీయాలు చేయగలిగితే ఆయనకు రాజకీయంగా కొంత ఉనికి ఏర్పడుతుంది. నేను మొదటి నుంచి చెప్తున్నాను, అదేమిటంటే ఆంధ్రప్రదేశ్కి ఒక తృతీయ ప్రత్యామ్నాయం అవసరం ఉంటుంది. అది భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ రెండు కలిసి పోటీ చేసుంటే పరిస్థితి ఒక వేరే విధంగా ఉండేది. ఎక్కడ వీరికి అడ్వాంటేజ్గా ఉండేదంటే ఒకవైపు తెలుగుదేశం పార్టీ, మరోవైపు వైసీపీ, మరోవైపు బీజేపీ, జనసేన కూటమి పోటీ చేస్తే, ఒకవేళ ఈ కూటమికి జనసేన బీజేపీ కూటమికి ఒక ఇరవయో ఇరవై ఐదో సీట్లు వస్తే గెలుచుకుంటే, రాష్ట్రంలో హంగ్ అసెంబ్లీ ఏర్పడితే అప్పుడు ఈ కూటమి అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. భారతీయ జనతా పార్టీ వెనకుంటుంది కాబట్టి ఈ కూటమి ఏం చెప్తుందో ఎదుటి వారు వినాల్సిన పరిస్థితి ఏర్పడి ఉండేది. అటువంటి ఒక సువర్ణావకాశాన్ని పవన్ కళ్యాణ్ చేజార్చుకున్నారు. నిజానికి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ కూడా అనేక తప్పులు చేశారు. తన కూటమిలో ఉన్న భారతీయ ప్రధానమైన పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఉందని చెప్పి అటు బీజేపీ ఇటు జనసేన చెప్తున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? భారతీయ జనతా పార్టీకి వెన్నుపోటు పొడిచారు. పొడిచి కనీసం భారతీయ జనతా పార్టీతో చర్చలు జరపకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏకపక్షంగా వెళ్ళి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు. అంటే ఒక రకం చెప్పాలంటే వెన్నుపోటుదారుడు పవన్ కళ్యాణ్ బీజేపీకి చేశారు కాబట్టి అటువంటి వెన్నుపోటుదారుడికే చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి ఇప్పుడు మనం భావించుకోవాల్సి వస్తుంది.